మెగా మెగాడిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది ప్రధానంగా చంద్రబాబు చేసిన ఐదు సంతకాలకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఒకటి డిఎస్సీ పెన్షన్ల పెంపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ గణన స్కిల్ సెన్సెస్ వంటి ఐదు అంశాలకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది